పూర్వీకుల కాలం నుంచి వచ్చిన ఆయుర్వేద వైద్యం నేటికి కూడా అన్ని రోగాలను నయం చేస్తున్న ఆయుర్వేద వైద్యంను సద్వినియోగం చేసుకోవాలని ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి అన్నారు. మంగళవారం తాండూరు పట్టణంలో నూతనంగా క్యూర్వెల్ హెల్త్ సెంటర్ ఆయుర్వేదిక్ హాస్పిటల్ను ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి ముఖ్య అతిథులుగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పూర్వీకుల కాలం నుంచి కూడా ఆయుర్వేదిక వైద్యం అందుబాటులో ఉందని, అది కూడా నేటికి అన్ని రోగాలను నయం చేస్తుందని అన్నారు. ఇలాంటి ఆయుర్వేదిక వైద్యాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. ఆసుపత్రిలోని రోగుల బాధితులకు తన వంతు సహకారం ఎప్పుడూ ఉంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆయుర్వేదిక్ హాస్పిటల్ యాజమాని హకీం, నాయకులు డాక్టర్ సంపత్ కుమార్, బాలరెడ్డి, ప్రభాకర్ గౌడ్ తదితరులున్నారు.
మరీ కూడా ఈ రోజు కూడా హోమియో అలోపతి కొద్ది ఎక్కువ కూడా ప్రియారిటీ ఆయుర్వేదిక్ ఇవ్వడం కూడా ఆరోగ్యంగా కూడా వేరే డిసీజ్ కూడా రాకుండా ఆరోగ్యానికి ఎంతో మేలుకరమైనటువంటి ఆయుర్వేదిక్ ఇలాంటి క్లినిక్ ఇక్కడ పెట్టి తాండూరు ప్రజలకు సేవ చేయడం చాలా సంతోషకరమైనటువంటి విషయము. మీకు ఎప్పుడు కూడా ఎల్లప్పుడూ కూడా ఇంకా మీరు ఇలాంటి సేవలు చేయడానికి చేయండి. ఖచ్చితంగా నా వంతుగా ఒక ఎమ్మెల్యేగా నా వంతుగా ఖచ్చితంగా మీ ఎంబడి ఎప్పుడు కూడా ఉండి మీకు కావాల్సినటువంటివి మీకు అన్నింటినీ కూడా నా వంతు సహాయ సహకారాలు చేస్తానని చెప్పి కూడా వేదిక ద్వారా మీకు అందరికీ కూడా మనవి చేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చి ఈరోజే నా చేతుల మీద హాస్పిటల్ ఇనాగ్రేట్ చేయడం సంతోషం. మీకు ఎప్పుడు కూడా ఏ అవసరం ఉన్నా కానీ అఫీషియల్ కానీ అన్అఫీషియల్ కానీ హాస్పిటల్లో ఇక్కడ ఉన్నటువంటి రోగుల మంచి కోసము నా వంతు తప్పకుండా మీ సహాయ సహకారం నా సహాయ సహకారాలు ఉంటాయని చెప్పి కూడా తెలియజేస్తాను.
मैं कुद्दूस भाई से भी गुजारिश करता हूँ कि एमएलए साहब की गुलपोशी करें। डॉक्टर हमारे अनिल कुमार रेड्डी साहब को भी गुलपोशी करें, मैं कुद्दूस साहब को गुजारिश करता हूँ। कामयाब किया है। मैं एमएलए साहब का शुक्रिया अदा करता हूँ तमाम तांडूर के अवाम की तरफ से।
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.